విజయవాడలో ఇప్పుడు ఎక్కడ చూసినా వెహికల్ రిపేర్ టాపిక్కే. వేల బైకులు నీట మునిగాయి, వందల కార్లు ఎఫెక్ట్ అయ్యాయి, ట్రాలీలు ఆటోలు ఆగమయ్యాయి. చాలా మంది బతుకు బండి లాగేది ఆ బండ్లే కాబట్టి రిపేర్ చేయించుకోక తప్పదు. అందుకే చిన్న చిన్న షాపుల ముందు కూడా బండ్లు క్యూ కట్టాయి.
తెలుగు రాష్ట్రాలలో వరదలు పూడ్చలేని నష్టాన్ని మిగిల్చాయి. కొంప గోడు తుడిచిపెట్టుకుపోయాయి. మూగజీవాలు కళ్ల ముందే జల సమాధయ్యాయి. ఇక వాహనాల సంగతి సరే సరి. బురదలో కూరుకుపోయి, వరదకు కొట్టుకుపోయి, నీళ్లలో నానిపోయి బయటపడుతున్న బళ్లను చూస్తుంటే ఉసూరుమంటోంది. వందల కార్లు, వేల బైకులు, ఆటోలు, ట్రాలీలు వారం రోజులుగా ముంపులోనే ఉండిపోయాయి. వరద నీరు నెమ్మదిగా వెళ్లిపోవడంతో బురదలో నుంచి బయటపడ్డాయి. నొక్కులు పోయి, రంగులు పోయి, అద్దాలు పగిలిపోయి, డోర్లు బిగుసుకుపోయి, ముఖ్యంగా ఇంజిన్లలోకి నీళ్లు వెళ్లి పనికొస్తాయా లేదా అన్న అనుమానంతో ఉన్నారు బాధితులు. కొన్ని వాహనాలు కంటికి కనిపించకుండా పోయాయి. వరద ప్రవాహం ఎటు వెళ్లిందో ఆ అంచనాను బట్టి వెళ్లి వెతుక్కుంటున్నారు కొందరు. విజయవాడలో లక్షకు పైగా బైకులు, ముప్పై వేల పైచిలుకు కార్లు, ఐదు వేల పైబడి ఆటోలు, ఇతరత్రా వాహనాలు నీట మునిగాయి. ఇది కేవలం ఇప్పటి వరకు ఉన్న అంచనా మాత్రమే. ప్రస్తుతం ఇవేవీ పనికొచ్చేలా కనిపించడం లేదు. రిపేర్ చేసినా ఏం నడుస్తాయో అన్న అనుమానముంది. చివరి ప్రయత్నంగా వాహనాలను బురదలో నుంచి లాగి మెకానిక్ దగ్గరకు తీసుకెళ్తున్నారు. ప్రస్తుతం విజయవాడలోని ఏ మెకానిక్ షెడ్ చూసినా ఫ్లడ్ ఎఫెక్టెడ్ వెహికల్సే. ముంపు ప్రాంతాలకు సమీపంలో ఉన్న షాపులన్నీ రద్దీగా మారాయి. ప్రతి షెడ్డు దగ్గర వందలాది వాహనాలు నిలిచిపోయాయి. బాగవడానికి రోజుల సమయం పడుతుందని చెప్పినా బండి నడవకపోదా అనే ఆశతో రిపేర్ చేయండని చెబుతున్నారు. అయితే బైకులకు, మోపెడ్లకు పెద్దగా ప్రాబ్లమ్స్ రావని మెకానిక్ నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ కొత్త బండ్లైతే టెన్షన్ పడొద్దని అంటున్నారు. కారు ఇంజిన్లోకి నీళ్లు పోతే బండిని స్టార్ట్ చేయొద్దని సూచిస్తున్నారు. పెట్రోల్ ట్యాంక్ సహా మునిగితే బడ్జెట్ ఎక్కువవుతుందని అంటున్నారు. వారంటీలో ఉంటే షోరూం వాళ్లే రిపేర్ చేసే అవకాశముంది. చేసుకున్న ఇన్సూరెన్స్లో వరదలు, భూకంపాల కవరేజీ ఉందో లేదో చెక్ చేసుకుని ఆ ప్రకారం బండిని బాగు చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. బైక్లు, కార్లు, ఆటోలు ఇలా వాహనాలన్నింటినీ శుభ్రం చేసే బాధ్యత కూడా తామే తీసుకుంటామని ఏపీ సీఎం chandrababu చెప్పారు. వాటికి రిపేర్లు చేయించే బాధ్యత కూడా తమదేనన్నారు. ఆయా వాహనాల ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ సైతం పదిహేను రోజుల్లో సెటిల్ అయ్యేలా చూసేందుకు బ్యాంకర్లు, ఇన్సూరెన్స్ కంపెనీ ప్రతినిధులతో సీఎం chandrababu సమావేశమయ్యారు. ముంపు ప్రాంతాలలో ఉన్నవారంతా పేద, మధ్యతరగతి ప్రజలే కాబట్టి వారి పట్ల మానవీయ కోణంలో స్పందించాలని అన్నారు. ఈఎంఐల విషయంలో కూడా ఒత్తిడి చేయవద్దని కోరారు chandrababu.